శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మండలం కావలి రూరల్ ప్రాంతంలోని ఆముదాల దిన్నె గిరిజన కాలనీ నందు కావలి హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉప తహసీల్దార్ మొగల్ సిరాజ్ బేగ్ మరియు ఆయన సతీమణి సల్మా వారి మనవరాలు జన్మదినం సందర్భంగా ఆముదాల దిన్నె గిరిజన కాలనీ నందు పేద ప్రజలకు దుప్పట్లు, ఆహారం మరియు పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని చేశారు. పేద ప్రజలకు తమ వంతు సహాయ సహకారాలు అందించడం ఎంతో సంతోషంగా ఉందని రిటైర్ మాజీ ఉప తహసీల్దార్ మొగల్ సిరాజ్ బేగ్ కుటుంబ సభ్యులు తెలిపారు. పై కార్యక్రమంలో కావలి హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ గౌరవ అధ్యక్షులు, వ్యవస్థాపకులు గనీ బాషా, retire B C hostel welfare warden Mohammed Basha, Mughal Siraj Baig కుటుంబ సభ్యులు, స్థానిక గిరిజనులు పాల్గొన్నారు.
కార్యక్రమాలంటే ఎంతో ఆర్భాటంగా చేసుకోవచ్చు, కానీ పేదల నడుమున చేసుకోవాలనే మంచి సదుద్దేశంతో ఇక్కడికి వచ్చినందుకు, అందులో ప్రత్యేకంగా నేను మా హ్యాపీ సేవా సంస్థ గౌరవ సలహాదారులు గారు కాబట్టి నేను ప్రత్యేకంగా ఆ కుటుంబం మొత్తాన్ని కూడా అప్రిషియేట్ చేస్తున్నా, అభినందిస్తున్నా.
పేద ప్రజలకు తమ వంతు సహాయ సహకారాలు అందించడం ఎంతో సంతోషంగా ఉందని హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకుడు, గౌరవ అధ్యక్షుడు గనీ బాషా తెలిపారు.
మనం పుట్టడమే కాదు, పది మంది నిరుపేదల కోసం మనం సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మంచి కృతనిశ్చయంతో వచ్చిన ఆ సిరాజ్ బాయ్ గారికి, సిరాజ్ మేడం గారికి, అలాగే వాళ్ళ పాపకు కానీ వాళ్ళ.
ఈరోజు ఆముదాల దిన్నె గిరిజన కాలనీ నందు సామాజిక తత్పరులు, విశ్రాంత ఉప తహసీల్దార్, మాకు అత్యంత సన్నిహితులు, ఆప్తులు, అభిమాన పాత్రులు మొగల్ సిరాజ్ బేగ్ మరియు వారి శ్రీమతి సల్మా గార్ల మనుమరాలు మరియు ఎస్ఎస్ఎం రసూల్ సమీనా గార్ల గారాల పట్టిక రైజా మొదటి పుట్టినరోజు సందర్భంగా మరియు హకీకా సందర్భంగా ఆముదాల జిల్లా గిరిజన కాలనీ నందు వారికి భోజన ప్యాకెట్లు, దుప్పట్లు, బిస్కెట్లు ఆ పాప పేరు మీద ఎంతో సంతోషంతో, ఉత్సాహంతో, ఆనందంగా, ఆనందోభరితంగా కుటుంబ సభ్యుల అందరి సమక్షంలో ఈరోజు జరుపుకోవటం, అందరికీ ఇవన్నీ కూడా పంచటం చాలా ఆనందకర విషయము, సంతోషకర విషయము. ముఖ్యంగా ఏంటంటే మీ కాలనీ వాసులు ఆ పాపని హృదయపూర్వకంగా ఆశించాల్సి ఆశీస్సులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే మొగల్ సిరాజ్ గారు వారు ఉద్యోగ నిర్వహణలో కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఎంతోమందికి ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ సేవాభావంతో పనిచేసినటువంటి సందర్భం ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా మరి వాళ్ళ ఇంట్లో ఏమైనా మంచి కార్యక్రమం జరిగినా కూడా పేదల మధ్య జరుపుకోవాలి, పేదలకి మన వంతు సహాయ సహకారాలు అందియాలి అనే ఒక మంచి సంకల్పంతో ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయంతో చేసేటటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో హ్యాపీ సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు, ఎప్పుడు సేవాభావంతో పనిచేసేటువంటి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి గనీ బాషా గారు వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సిరాజ్ గారు ఫలానా తేదీన ఈ విధంగా కార్యక్రమం చేద్దాం, మరి ఒక మంచి గిరిజన కుటుంబాలకి ఇద్దాం, మరి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజలకే మనం సహాయ సహకారాలు అందిద్దామని చెప్పి సిరాజ్ గారు చెప్పిన వెంటనే మీ గిరిజన కాలనీని ఎన్నుకుని ఈరోజు మీ మధ్యలో ఆ పాప యొక్క హకీకాని జరుపుకోవడం, అందరి మధ్యలో కుటుంబ సభ్యుల మధ్యలో స సేవా సంస్థలో పనిచేసేటటువంటి అందరి సభ్యుల సమక్షంలో ఈ చేసుకోవటం అనేది చాలా సంతోషకర విషయం, ఆనందకర విషయంగా మేము భావిస్తూ రాబో రోజుల్లో కూడా మరి సిరాజ్ మొఘల్ గారు, షబీనా గారు వారి మనోరాలకి ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ఆ పాప పేరు మీద ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలని, మనం వృధాగా పుట్టినరోజు చేసుకొని ఇంటి దగ్గర వాళ్ళు వీళ్ళు వృధాగా ఖర్చు పెట్టుకొని ఆ అమౌంట్ ఖాళీ వేస్ట్ చేసుకునే బదులు మరి ఇటువంటి గిరిజన కాలనీని, గిరిజన హరిజన కాలనీ ఈ విధంగా పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఈ విధంగా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తే అది ఎంతో గొప్పగా ఉంటుందని కూడా, ఉపయోగపడుతుందని కూడా మేము తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆ బిడ్డని ఆశీస్సులు తెలియజేస్తూ.